Shri why Satyakumar Yadav గారిని.
తమ్ముడు కొద్దిగా అవతల పెట్టండి అమ్మా అవుట్లో. తమ్ముడు అవుట్లు కొద్దిగా అవతల పెట్టండి అయ్యా.
ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే బీజేపీ సీనియర్ నాయకులు బోడపాటి బ్రహ్మయ్య గారిని, మాజీ టొబాకో కమిటీ మెంబర్ని, ఆయన్ని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఓం నమః.
మరొక ముఖ్య అతిథి మన ఒంగోలు శాసనసభ.
হৃদয়ে তুমি মা ভক্তি, তোমারই প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে। বন্দে মাতরম। ত্বং হি দুর্গা দশপ্রহরণধারিণী, কমলা কমলদলবিহারিণী, বাণী বিদ্যাদায়িনী, নমামি ত্বাং নমামি কমলামমলা అతులా సుజలా సుఫలా మాతరం। వందే మాతరం। శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం కోటి కోటి కంఠ కలకల నినాద కరలే నమామి తారిణి రిపుదయవారిణి.
అదృష్టం. ఎందుకంటే ఇందాక జనార్దన్ గారు చెప్పారు, ఒక వ్యక్తిని చూస్తే వారు చేసినటువంటి పనుల ద్వారా వాటిని మనం ఆదర్శంగా తీసుకునే విధంగా ముందుకెళ్ళాలని స్ఫూర్తి కలిగించేటువంటి విగ్రహాల్లో ఉన్నటువంటిలో ఈ విగ్రహం కూడా ఒక మంచిదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెంటర్ కూడా మంచి సెంటర్లో పెట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా కేంద్ర రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు వాజ్పేయి గారితో తనకున్న అనుబంధం, వారిద్దరూ కలిసి రాష్ట్ర అభివృద్ధిలో చేసినటువంటి తోడ్పాటు, దాంతోపాటు వారిద్దరూ కలిసి చేసినటువంటి మేధోపదంలో దేశంలో కొన్ని సంస్కరణలు చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారితో షేర్ చేసుకోవడం చంద్రబాబు నాయుడు గారు మనం మాతో అయితే చాలా సందర్భాల్లో ప్రస్తావించారు. మొన్న ప్రత్యేకించి ఇది ఏదైతే మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు చేపట్టినటువంటి అటల్ మోడీ సుపరిపాలనా యాత్ర, అటల్ ఆశయం మోదీ సాధ్యమైనటువంటి ఈ యాత్ర గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ జనసేన నాయకులందరూ కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నప్పుడు కూడా వారికి ఉన్నటువంటి అనుబంధాలు కూడా ఆ వాజ్పేయి గారి గురించి చంద్రబాబు నాయుడు గారు అందరూ నాయకులతో కూడా చాలా షేర్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం ఉన్నటువంటి రోడ్డు, ఈ రోడ్లో ఏదైతే ఉందో ఇది అటల్ బిహారీ మన స్వర్ణ చతుర్భుజలో ఒక భాగమైనటువంటి ఆ రోడ్లోనే వాజ్పేయి గారి విగ్రహం పెట్టుకోవడం కూడా అది యాదృచ్ఛికో కాకతీయమో కానీ వారి ఆలోచన మధ్యలో వచ్చిన రోడ్లోనే మనం ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీంతో పాటుగా టెలికమ్యూనికేషన్ రంగంలో కావచ్చు, రక్షణ రంగంలో కావచ్చు, అదేవిధంగా మనీ లాండరింగ్ చట్టాల్లో కావచ్చు, ఇలాంటి వాటిని తీసుకొచ్చి మనకి చరిత్రలో కొన్ని సంస్కరణలకు ఇవే ఇలాంటివి చాలా ఉన్నాయి. మహిళాభ్యుదయంతో పాటు రాష్ట్రాలకు ఇచ్చినటువంటి హక్కులు, స్వయం ప్రతిపత్తి రాష్ట్రాలకు ఇచ్చినటువంటి హక్కుల విషయంలో కావచ్చు, కొత్తగా ఉన్నటువంటి ట్యాక్సేషన్ కావచ్చు, ఇలాంటి ఎన్నో సంస్కరణలు తీసుకొని రావటం, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలతోటి సంకీర్ణ ప్రభుత్వం ద్వారా సంకీర్ణ భాగస్వాముల్ని ఒప్పిస్తూ సమర్థవంతంగా నిర్వహించారు. 3 పర్యాయాలు ప్రధానమంత్రిగా చేసి ఈ భారతీయ జనతా పార్టీ ద్వారా ఈరోజు ఈ స్థితికి తీసుకురావడంలో ఒక ఆద్యులుగా వారి యొక్క కృషి, పట్టుదల, నిబద్ధతను కూడా మనం ఒకసారి మన్నం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇటువంటి ఆదర్శమూర్తుల్ని ఈ రోజున బీజేపీ మంచి కార్యక్రమం తీసుకొని ఈరోజు మన రాష్ట్రంలో 20 జిల్లాల్లో 20 చోట్ల అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా బీజేపీ రాష్ట్ర పార్టీని నేను అభినందిస్తా ఉన్నాను. ఈరోజు తీసుకుంటే సంస్కరణలో భాగంగా తీసుకున్న ఈ రాష్ట్రాల అరాచక పాలన తరిమికొట్టడం కోసం ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో, అదేవిధంగా జనసేన నాయకులు ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ సంకీర్ణ భాగస్వామ్యానికి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మనం ఏదైతే చెప్పామో చెప్పిన విధంగా మనం చెప్పినటువంటి మేనిఫెస్టో అమలు చేసుకుంటాం ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజు కూడా రెగ్యులర్గా ప్రభుత్వం చేసిన సంస్కరణల మీద ఐవీఎస్ కాల్స్ రెస్పాన్స్ తీసుకోవటం, వాటి ద్వారా ఏ సంస్కరణ కింది వరకు వెళ్ళాలనే దాంతో నిరంతరం కూడా తీసుకొస్తారు. కాబట్టి ఇక్కడ విచ్చేసిన మీ అందరినీ కూడా నేను ఒకటే, ఎన్నికల ముందు మనం చెప్పినటువంటి సూపర్ 6 కూడా మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి, ప్రజల్లో చర్చించాల్సిన అవసరం ఉంది.
మనం చెప్పినటువంటి ఎన్టీఆర్ భరోసా కావచ్చు, ఇది భారతదేశంలోనే మనమే ఇస్తున్నాం ఇంత పెద్ద మొత్తంలో. 4,000 కావచ్చు, 6,000 కావచ్చు, 10,000 కావచ్చు, ఈ పెన్షన్ భారతదేశంలో మనమే ఇస్తున్నాం. దాంతోపాటుగా దీపం 2 పథకం, అన్నదాత సుఖీభవ, ప్రధానమంత్రి కిసాన్ యోజన, ఇది కూడా భారతదేశంలో ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు చేయని విధంగా మనం ఇస్తున్నాం. దీంతో పాటుగా తల్లికి వందనం, అదే ఆడపడుచుల కోసం ఇచ్చినటువంటి స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం, ఇలాంటి సంస్కరణతో పాటు తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేయడం. ఈరోజు కొంతమంది ప్రైవేటీకరణ మాట్లాడుతున్నారు. మనం ప్రైవేటీకరణ చేయట్లా, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో మెడికల్ కాలేజీ మనం వెళ్తున్నాం. వీటిని కేంద్ర ప్రభుత్వం కూడా మనకు చేసిన దాంట్లో ప్రోత్సహిస్తా ఉంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు గతంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి 10 మెడికల్ కాలేజీలను పూర్తి చేయని పరిస్థితుల్లో మనం ఈ విధానం తీసుకొచ్చి 2 సంవత్సరాల్లోనే మార్కాపురం మెడికల్ కాలేజీ పెట్టబోతున్నాం. అందులో పూర్తి స్థాయిలో ఓపీ కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, పూర్తి ఉచితంగా పేదలకు ఇచ్చేదానికి మన ప్రభుత్వం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఇది రాష్ట్రంలో ఉన్నటువంటిది డబుల్ ఇంజిన్ సర్కార్. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తారు, ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తారు. కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో రాష్ట్రంలో ఉన్న వనరుని సద్వినియోగపరుచుకొని పూర్తి స్థాయిలో అందించే విధంగా మనం తీసుకున్నట్టయితే మోడీ గారు తీసుకొచ్చినటువంటి మనం ట్యాక్సేషన్, మన పన్నులు తగ్గించే విధానం కావచ్చు, జిఎస్టీ తగ్గించి పేద ప్రజలకి వారు ఇచ్చినటువంటి సహకారం రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు సచివాలయం వారీగా తీసుకొని ఆ కార్యక్రమాలు ప్రజలకు చేరువ చేసే విధానంలో ఏమైనా కావచ్చు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాలు కావచ్చు, కేంద్రం ఇచ్చేటువంటి దానిలో కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఉంది, ఎన్డీఏ సంకీర్ణం కాబట్టి వీటన్నిటి మూడు భాగస్వామ్య పక్షాలు పూర్తి స్థాయిలో ప్రజలకు చేరదీసి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోసం కంటిన్యూస్గా ప్రభుత్వం ఈరోజు మనం చూస్తున్నాం. గుజరాత్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కంటిన్యూస్గా ఉంది. అదేవిధంగా కేంద్రంలో ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం కంటిన్యూస్గా ఉంది. ఈ రాష్ట్రంలో కూడా గత 5 ఏళ్లలో ప్రభుత్వం మారిన వల్ల ఎన్ని అరాచకాలు, ఎన్ని అనర్థాలు జరిగినా మనం గుర్తు చేసుకొని అలాంటి దుస్థితి రాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మనం ఎన్డీఏలో మూడు భాగస్వామ్య పక్షాలు కలిసి అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించాలంటే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ వరుసగా కొనసాగాల్సిన అవసరం ఉంది. ఇది చేసినప్పుడే ఏదైతే ఆ రోజు సంకీర్ణ ప్రభుత్వంలో తెలుగుదేశం, బీజేపీలు కూడా భాగస్వామ్యులుగా ఉన్నాయో అటల్ బిహారీ వాజ్పేయి గారితో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రయాణం, వారి యొక్క సన్నిహితం, ఇవన్నిటితో పాటు మోడీ గారితో కూడా కొనసాగుతున్నటువంటిది పూర్తి స్థాయిలో మనం
మాతాకి ఉన్న వాళ్ళందరూ చాలా గట్టిగా చెప్పాలి, భారత్ మాతాకి.
ఎమ్మెల్యే గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మరింత శోభ రావడానికి కారణం మన యొక్క ఇద్దరు ఎమ్మెల్యేలు, మన ఉగ్ర నరసింహారెడ్డి గారికి ఏర్పడింది. విగ్రహాన్ని నేను అనంతపురంలో ఉదయాన్నే వాకింగ్ చేస్తూ ఆ విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి అడిగాను, ఎవరిది విగ్రహం అని చెప్పంటే అక్కడ తరేసింది రాజశేఖర రెడ్డి గారిది అంటే, లేదు లేదు వాజ్పేయి గారిది, చాలా సంవత్సరాల తర్వాత మర్చిపోయారు, ఆయన పెట్టారు, చాలా మహానుభావుడు అని చెప్పి ఒక సాధారణ ప్రజలు చెప్తే నాకు చాలా ఆనందం కలిగింది. అంటే ఆ విధంగా అందరూ కూడా ఆ యొక్క విగ్రహాన్ని చూసి ఆ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎందుకు ఆ విధంగా అయ్యాడు అంటే, సాధారణంగా ఒక వ్యక్తి మామూలుగా ప్రధానమంత్రి అవడం గొప్ప విషయం కాదు. అంటే ఆయన చేసిన ప్రయాణం మనందరం కూడా తప్పనిసరిగా చూడాలి. ప్రతి చోట ఎగ్జిబిషన్ పెట్టాలని చెప్పి, ఆయన జీవిత చరిత్ర తెలియజేయాలని చెప్పి, ఏ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లారనే విషయం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో స్వతంత్రం మేమే తీసుకొచ్చాం, స్వతంత్రం తర్వాత మేమే ఈ దేశాన్ని పరిపాలించాలనే ఒక ఆలోచన ఏదైతుందో అది కాదు అని చెప్పిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అయితే ఆ రోజు నెహ్రూ గారు అన్నారు, లేదు లేదు, నేను కాంగ్రెస్ పార్టీని రద్దు చేయను, దాన్నే కొనసాగిస్తా అన్నారు. కాంగ్రెస్ పార్టీ సుమారు 1977 వరకు ఈ దేశాన్ని పరిపాలించిందంటే ప్రజలందరి మనసులో ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ఒకటి అనే అభిప్రాయం. అలాగే గాంధీ గారి వారసత్వం కూడా వాళ్ళే తీసుకున్నారు కనుక గాంధీ వారసులనే అభిప్రాయం. ఈ రెండుటి కారణంగానే కాంగ్రెస్ సుమారు ఈ దేశాన్ని 35 సంవత్సరాల పైగా నిరాఘాటంగా పరిపాలించిందనే విషయం మనందరం కూడా తెలుసుకోవాలి. కానీ ఆ రోజు ఏ కాంగ్రెస్ అయితే స్వతంత్రం తెచ్చిందో, స్వతంత్రం తెచ్చిన తర్వాత దేశం ఏ విధంగా వెళ్ళాలి అంటే ఆ విధంగా కాదు, దేశానికి మనవి అనుకున్న అంశాలపైన నిలబడాలి, మన ఆర్థిక విధానం మనమే ఆలోచన చేసుకోవాలి, ఈ దేశం యొక్క శక్తి ఆలోచన చేసుకొని దానిపైన రచన చేయాలనే ఆలోచనతో అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో doctor Shyam Prasad Mukherjee, doctor BR Ambedkar గారు లాంటి అనేక మంది కలిసి కాంగ్రెస్ ఇతర ఒక ప్రభుత్వం దేశంలో రావాలి అనే ప్రయత్నం 1951 ప్రారంభించడం జరిగింది. ఆ సమయంలోనే ఆర్ఎస్ఎస్ ప్రచారకగా ఉంటున్న వాజ్పేయి గారి యొక్క సంస్థాపన సభ్యులుగా జనసంఘలో చేరి ఆయన యొక్క ప్రయాణాన్ని ప్రారంభించారు. దేశవ్యాప్తంగా తిరిగారు, దేశవ్యాప్తంగా ప్రజలందరికీ జాతీయ భావాలు నింపారు. మనదందరిది ఒకటే దేశం, మనందరం ఒకటే ప్రజ, మనందరిది ఒకటే జాతి, కనుక మనందరి లక్ష్యం ఒకటే ఉండాలి. కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి ఉండకూడదు, గోవా ఈ దేశంలో అంతర్భాగం, పోర్చుగల్స్ ఇంకా రూల్ చేయకూడదు, కనుక గోవా విముక్తి కోసం ఆలోచన చేయాలి. ఆ విధంగా ఆలోచన చేసి పోరాటం చేయడం కారణంగానే 1961లో వాజ్పేయి గారు గోవా విముక్తి ఆందోళన 59లో ప్రారంభించి ఆయనే స్వయంగా వెళ్ళి అక్కడ పోరాటం చేయడం కారణంగా అక్కడ పోర్చుగీస్ సైన్యం యొక్క పోరాటంలో సుమారు మన కార్యకర్తలు 17 మంది బలిదానం కాబడ్డారు. దాని కారణంగా నెహ్రూ ప్రభుత్వం 1961లో పోర్చుగీస్ అంటే గోవాని విముక్తి చేసి డామన్ దయ్యూని భారతదేశం కలపటం చాలా గొప్ప విషయం. కాశ్మీర్ కోసం ఆందోళన చేశారు, కాశ్మీర్లో అరెస్ట్ అయ్యారు. కాశ్మీర్ భారతదేశంలో పూర్తి భాగస్వామి, దాని 370 అధికరణ రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన వ్యక్తి. ఆ విధంగా దానికోసమే ఆయన చివరి వరకు పోరాటం చేశారు. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో 2019 ఆగస్టు 5, 6 తారీఖుల్లో ఒక అద్భుతం మనందరం చూడటం జరిగింది. 370 అధికరణ రద్దు చేయటం, 35A రద్దు చేయటం కారణంగా పూర్తి స్థాయిలో కాశ్మీర్ భారతదేశ విలీనమైంది. అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క కల సాకారమైంది. అందుకే ఏ కల అయితే ఆయన జీవితంలో మొదటిసారి చేశాడో ఆ కళని పూర్తి చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కనుకనే ఈ కార్యక్రమానికి అటల్ మోడీ సుపరిపాలన యాత్రను పెట్టడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారు మొదటిసారి పార్లమెంట్కి వెళ్ళి ఆయన మాట్లాడిన మాట, ఆయన మాట్లాడిన విధానం, ఆయన అనేక చతురోక్తులు, ఆయనకుండే ఏదైతే కవి హృదయం ఉందో అనేక రకాల కవితలు చెప్పినట్టే మొత్తం పార్లమెంట్ అంతా కూడా ఆయన సమ్మోహన శక్తికి అందరూ కూడా ఫిదా అయిపోవడం జరిగింది. ఆ రోజు దేశ ప్రధాని నెహ్రూ గారు చెప్పారు, భావి భారత ప్రధాని ఈ యువకుడు అవుతాడని చెప్పాడు. అది ఆ విధంగా సుమారు 50 సంవత్సరాల తర్వాత 1996లో ఆయన దేశ ప్రధానమంత్రి అయ్యాడంటే ఏ విధంగా ఆయన పార్లమెంట్లో ఆయన వాగ్బాణాలు ఉండేవో మనందరం కూడా ఊహించుకోవచ్చు. ఆ విధంగా ప్రారంభించిన వాజ్పేయి గారు పార్లమెంట్లో ఆయన ప్రవేశపెడుతూనే చెప్పాడు, నేను బలరాంపూర్ నుంచి గెలిచాను, కానీ నేను గెలవడానికి ఆనందపడటం లేదు, ఓడిపోయాను, మధుర అనే నియోజకవర్గం నుంచి పోటీ చేశాను, ఓడిపోవడానికి నేను చాలా ఆనందపడుతున్నానని చెప్పాడు.